ఓ చిన్నారి, నువ్వెప్పుడైనా ఆకాశం ఒక్కసారిగా నీలం కాదు, బంగారు రంగుతో మెరుస్తూ కనిపించిందా? ఎప్పుడైనా నీ ఊపిరి ఆగిపోయేలా ఒక అలౌకిక శబ్దం విన్నావా? ఒక చిన్న బాలుడు, పెదవులపై చిరునవ్వు, చేతిలో చిన్న దీపం. కానీ ఆ దీపం వెలుగు ఆకస్మికంగా నీలమై అతని ముందు ఎవరో ఒక మహాశక్తి ప్రత్యక్షమైంది. ఆ శక్తి ఎవరో తెలుసా? ఆ శక్తి విష్ణుమూర్తి. కానీ ఎందుకు వచ్చారు? ఆ బాలుడికేమై ఉంటుంది? ఈ రహస్యమే ఈరోజు కథ. ఒకప్పుడు హిమాలయ పాద ప్రాంతంలో ఉన్న గంగాలయ గ్రామంలో విహాన్ అనే చిన్న బాలుడు ఉండేవాడు. అతనికి ఒక విచిత్రమైన అలవాటు. రాత్రి పడ్డాక గ్రామం మొత్తం నిద్రలోకి జారినా అతను నది ఒడ్డుకి వెళ్ళి ఒక చిన్న నూనె దీపం వెలిగించి నక్షత్రాల్ని చూస్తూ కూర్చోవడం. ఆ రాత్రి ఏదో భిన్నం. గాలి లేదు, చెట్లు కదలలేదు, గంగా ప్రవాహం ఆగినట్టే అనిపించింది. అప్పుడే విహాన్ దీపం వెలుగు ఒక్కసారిగా నీలంగా మారింది. ఇదేంటి అని విహాన్ ఆశ్చర్యంతో చూశాడు. ఆ నీలి వెలుగు పెద్దదై పెద్దదై ఆకాశానికి ఎగిరి మళ్ళీ అతని ముందు ఒక స్వరూపంగా చేరుకుంది. మొదట అది వెలుగు, తర్వాత అది నీలి మేఘం, తర్వాత ఒక దివ్య రూపం. శంఖం మృదువుగా శబ్దమిచ్చింది. చక్రం నీలి తుఫాన్లా తిరిగింది. గద నేలపై శక్తి తరంగాలను పంపింది. పద్మం సుగంధం పంచింది. ఆ వెలుగులోంచి ప్రత్యక్షమయ్యారు చతుర్భుజాలతో, కనురెప్పలలో ప్రేమతో, శాంతితో శ్రీ మహావిష్ణువు. విహాన్ కళ్ళు పెద్దవయ్యాయి. నేనేంటి మహాప్రభు, నాకు ఎందుకు వచ్చారు అని. విష్ణుమూర్తి చిరునవ్వుతో చెప్పారు, విహాన్, నీ హృదయం నీలంలా స్వచ్ఛం. నీ చేతిలో ఉన్న దీపం దేవతలు కూడా చూడగలిగేంత పవిత్రం. కానీ నీ గ్రామం ఒక పెద్ద ప్రమాదం వైపు నడుస్తుంది. విహాన్ కంగారు పడ్డాడు. ఏ ప్రమాదం స్వామి అని అడిగాడు. విష్ణుమూర్తి నది వైపు చూపారు. గంగా ప్రవాహం ఒక్కసారిగా ఉగ్రంగా మారింది. నీటి లోపల ఎక్కడో ఒక విచిత్రమైన శబ్దం వినిపించింది, గర్జనలా. కానీ జంతువు కాదు, మనిషి కాదు, వింతమైనది. అది ఏమిటి స్వామి అని అడిగాడు విహాన్. గంగలో నిద్రిస్తున్న నీడ అసురుడు మేలుకునే సమయం దగ్గర పడింది. అతడు మేలుకుంటే నీ గ్రామం మాత్రమే కాదు, మొత్తం లోయ ప్రమాదంలో పడుతుంది అన్నారు విష్ణుమూర్తి. విహాన్ నిట్టూర్పు వేశాడు. అయితే ఏం చేయాలి అని అడిగాడు. విష్ణుమూర్తి తన పద్మాన్ని విహాన్ చేతిలో పెట్టారు. నీలి దీపం వెలిగించిన పిల్లవాడే అతన్ని శాంతింపజేయగలడు అని. కానీ జాగ్రత్త, నీ హృదయం భయంతో నిండితే ఈ పద్మం వెలుగు ఆరిపోతుంది అన్నారు విష్ణుమూర్తి. విహాన్ హృదయం గడగడలాడినా ఆ పద్మం అతని చేతిలో వెచ్చగా మెరవడం మొదలుపెట్టింది. నాకు ధైర్యం వస్తుంది స్వామి అన్నాడు విహాన్.
విష్ణుమూర్తి చిరునవ్వు నవ్వారు. అది నీ నిజ స్వరూపం. నేను నీతోనే ఉంటాను, నీ హృదయంలో అని చెప్పారు. అలా చెప్పి ఆ దివ్య రూపం నీలి వెలుగులో కలిసిపోయింది. విహాన్ ఒంటరిగా నిలబడి ఉన్నా అతనికి ఒంటరిగా అనిపించడం లేదు. నది గర్జించింది. లోపల ఏదో కదిలింది. ఏడుగురు గ్రామస్తులు ఆ శబ్దం విని భయపడుతూ పరుగులు తీశారు. కానీ విహాన్ మాత్రం ముందుకు నడిచాడు. పద్మం ఒక మృదువైన వెలుగును వెదజల్లింది. అతని ముందే నీటి లోపల నుంచి ఎవరో బయటికి వస్తున్నారు. అది ఎవరు? అసురుడా లేక వేరొక శక్తా? అక్కడే కథ ముగుస్తుంది. మన హృదయంలో భయంతో నిండితే చిన్న వెలుగు కూడా ఆరిపోతుంది. కానీ మనసు ధైర్యంగా ఉంటే ఒక చిన్న దీపం కూడా దేవుణ్ణి ప్రత్యక్షం చేయగలదు. తర్వాతి ఎపిసోడ్లో నది లోపల నుంచి వచ్చింది అసురుడా లేదా విష్ణుమూర్తి పంపిన మరొక దివ్య రక్షకుడా? విహాన్ పద్మం వెలుగు ఆరిపోతుందా, పెరుగుతుందా? తర్వాతి ఎపిసోడ్లో తెలుసుకుందాం.